హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి కేవలం ఫైవ్ మినిట్స్ జర్నీలో ఉన్న మల్లాపూర్లో ఒక మంచి టూ బిహెచ్కే independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ఇల్లు వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. ఈ ఇంటికి ముందే మనకు పద్దెనిమిది ఫీట్ల వైట్ రోడ్ ఉంది. Two B H K independent house, two bedrooms, hall, open kitchen. ఈ ఇల్లు వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైమెన్షన్స్ వచ్చేసి twenty six into forty three, east facing వస్తుంది. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ టెన్ కేఎం ఉంటుంది, బాలాపూర్ ఫైవ్ కేఎం ఉంటుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఆర్సీఐ రోడ్లో ఉన్న మల్లాపూర్లో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే అరవై లక్షలు చెప్తున్నారు, అంటే సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేయండి. Thank you.